హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే ఎంతో టేస్టీగా ఉండే ధాబా స్టైల్లో కాజు మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, పుల్కాలోకి, రోటీస్లోకి, అలాగే బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ అనేది. సో ఇది ఎలా తయారు చేసుకోవాలో ఏంటో అనేది ఫుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. దీనికోసం అయితే ముందుగా కళాయి తీసుకొని అందులో కొద్దిగా నూనె వేసేసి దాంట్లో ఒక పది జీడిపప్పులు, అలాగే ఒక పావు కప్పు వరకు పుచ్చగింజలు అనమాట. వీటిని ఒక పది నిమిషాల పాటు బాగా నానబెట్టుకొని వాటర్ తీసేసి కళాయిలో వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వీటిని బాగా మగ్గనివ్వాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లేకపోతే మీరు అల్లం వెల్లుల్లిపాయలైనా ముక్కలుగా కట్ కట్ చేసుకైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు మరొక రెండు నిమిషాల పాటు అయితే వీటిని బాగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే వేరే కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా నూనె కానీ బటర్ కానీ వేసుకొని అందులో ఒక పావు కప్పు వరకు జీడిపప్పు వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం కాజు మసాలా కర్రీ అంటున్నాం కాబట్టి ఇందులో కాజు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడైతే ఈ జీడిపప్పుని బాగా వేయించేసుకున్నాక ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నూనెలో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలి. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే ఈ కళాయిలోకి వేసేసుకొని కొంచెం సేపు ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, సో ఆ మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసేసి అటు ఇటు కలిపి ఇందులోకి వేసేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఈ మసాలా పేస్ట్ని అయితే నూనెలో బాగా వేయించుకోవాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టి వేయించుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో చూసారు కదా, ఇది చక్కగా మసాలా అంతా కూడా దగ్గరగా అయ్యి ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ఇందులోకి రుచికి సరిపడినంత కారం, ఒక one and half teaspoon వరకు ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఈ స్పైసెస్ మొత్తాన్ని కూడా ఈ పేస్ట్లో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకొని ఈ మసాలాల్ని బాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పునైతే ఈ పేస్ట్లోకి వేసేసుకొని కొద్దిగా వాటర్ కూడా పోసుకొని కొద్దిసేపు ఈ పే ఈ గ్రేవీని బాగా ఉడకనివ్వాలి. జీడిపప్పు అనేది ఈ గ్రేవీలో బాగా ఉడికితేనే ఆ ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఉడికేటప్పుడు ఇందులో ఒక వన్ టీ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకొని ఇలా పౌడర్లా చేసి వేసుకోండి. కసూరి మేతి కంపల్సరీ వేసుకోవాలి, అస్సలు స్కిప్ చేయొద్దు, దాంతో టేస్ట్ వస్తుంది మనకి. మీకు కసూరి మేతి పౌడర్ లాగా అవ్వాలి అంటే కొంచెం పెనం వేడి చేసి దాని మీద కొంచెం కసూరి మేతి వేసేసి అలా ఉంచారంటే వేడికి చక్కగా కరకరలాడుతూ వస్తుంది. ఇలా ఫైన్ పౌడర్లా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కసూరి మేతి వేసి ఒకసారి మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే అది వేసుకోండి, లేకపోతే కనుక మనం ఇంట్లో కాగబెట్టిన పాల పైన మీగడ కడుతుంది కదా, సో ఆ మీగడని మాత్రమే తీసుకుని గిలకొట్టి వేసేసుకోవచ్చు. అది కూడా ఫ్రెష్ క్రీమ్ అనమాట. పాలనేవి రాకుండా ఓన్లీ మీగడ వరకే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మరొకసారి అయితే మిక్స్ చేసుకొని ఉప్పు కారం అన్నీ ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే కాజు మసాలా కర్రీ రెడీ. చాలా బాగుంటుందండి ఈ మసాలా కర్రీ అనేది. మనకి రోటీస్ పుల్కాలు చేసుకున్నప్పుడు ఈ గ్రేవీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే బిర్యానీలోకి, బగారా రైస్లోకి సైడ్ కాంబినేషన్గా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇది పెద్ద స్పైసీగా ఉండదు, కొంచెం మైల్డ్గా ఉంటుంది. అండ్ జీడిపప్పు కాంబినేషన్తో చేసాం కాబట్టి అది కమ్మగా ఉంటుంది అనమాట టేస్ట్ అనేది. ఇప్పుడు ఫైనల్గా ఈ గ్రేవీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని ఫ్రెష్ క్రీమ్ తోటి డెకరేషన్ చేసుకున్నారంటే, గార్నిష్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే కాజు మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లే. సో నేను చెప్పిన స్టైల్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you friends, thanks.